మోడీ గారి నాయకత్వం జిందాబాద్, జగత్ ప్రకాష్ నడ్డా గారి నాయకత్వం, భారత్ మాతాకి. భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరో తేదీ సరిగ్గా నలభై ఆరు సంవత్సరాల క్రితము ఇదే రోజు అటల్ బిహారీ వాజ్పేయి గారి అధ్యక్షులుగా మనము ప్రారంభించుకొని నలభై ఆరో సంవత్సరంలో ఈరోజు అడుగు పెడతా ఉన్నాము. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో జరుగుతున్నటువంటి పార్టీ ఆవిర్భావ ఉత్సవాలలో పాల్గొంటున్నటువంటి గౌరవ పెద్దలు అనేక మంది ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. గౌరవ పార్లమెంట్ సభ్యులు, ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు జరిగింది. ఈ పార్టీ అధికారంలోకి వస్తుందా అనేటువంటి అనుమానాలు అందరూ కూడా వ్యక్తం చేయడం జరిగింది. పార్టీలో రాజకీయాల్లో ఉండాలంటే congress పార్టీలో చేరండి, భారతీయ జనతా పార్టీ ఎందుకన్నారు. కానీ మనకంటూ భారతీయ జనతా పార్టీకి ఒక ప్రత్యేకమైనటువంటి సిద్ధాంతం ఉంది. ఈ దేశం కోసం, ఈ దేశం యొక్క పరమ వైభవ స్థితికి తీసుకెళ్లడం కోసము, ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి బడుగు బలైన వర్గాలకు న్యాయం చేయడం కోసము, ఈ దేశం యొక్క గౌరవాన్ని ప్రపంచమంతా ఇన్వడింప చేయడం కోసము, ఈ దేశము అభివృద్ధి చెందిన దేశాల సరసన నిలబెట్టడం కోసము ఒక లక్ష్య సాధనలో భాగంగా ఆ రోజు భారతీయ జనతా పార్టీ ప్రారంభించడం జరిగింది. దేశవ్యాప్తంగా అనేక మంది కార్యకర్తలు మరి ఆ రోజు నుంచి నిర్మాణం కావడం జరిగింది. ఇదే తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి అధ్యక్షులుగా మరి రాయలసీమ జిల్లాల నుంచి డిఎస్పి రెడ్డి గారు ఎమ్మెల్సీగా పట్టభద్రుల నుంచి గెలిచినటువంటి వారు మొదటి అధ్యక్షులుగా ఇక్కడ పార్టీ ప్రారంభించడం జరిగింది. వారి తర్వాత స్వర్గీయ పివి చలపతిరావు గారు, అదేవిధంగా స్వర్గీయ బంగారు లక్ష్మణ్ గారు, స్వర్గీయ వి రామారావు గారు, మరి చిలకం రామచంద్రరెడ్డి గారు, స్వర్గీయ వీళ్ళందరూ కూడా పార్టీకి నేతృత్వం వహించారు. అదేవిధంగా గౌరవనీయులు వెంకయ్య నాయుడు గారు, బండారు దత్తాత్రేయ గారు, ఇంద్రసేనారెడ్డి గారు, అనేక మంది డాక్టర్ లక్ష్మణ్ గారు, బండి సంజయ్ గారు, అనేక మంది అధ్యక్షులుగా ఈ పార్టీకి తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో నేతృత్వం వహించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో భాగంగా మరి పార్టీ కార్యక్రమంలో పోరాటాలు కొనసాగిస్తూ అనేక మంది కార్యకర్తలు బలిదానమయ్యారు. నక్సలైట్లకు వ్యతిరేకంగా, మరి పాకిస్తాన్ ఐఎస్ఐ మరి హత్యాకాండకు వ్యతిరేకంగా అనేక మంది బలిదానమయ్యారు. ముఖ్యంగా మన హైదరాబాద్ నగరంలో ఇక్కడ కార్పొరేటర్గా భారతీయ జనతా యువమోర్చా అధ్యక్షులుగా ఉన్నటువంటి నందరాజు గౌడ్ గారు కానీ, లేకపోతే దేవేందర్ ఆర్ఎస్ఎస్ కార్యకర్త దేవేందర్ కానీ, లేక బాలరాజు యాదవ్ కానీ, పాపయ్య గౌడ్ కానీ, అదేవిధంగా సికింద్రాబాద్లో ఏబీవీపీ నాయకుడు జయానంద్ కానీ, కృష్ణవర్ధన్ రెడ్డి కానీ, చంద్రారెడ్డి కానీ, అనేక మంది కార్యకర్తలు ఈ యొక్క జాతీయ భావజాలం కోసం బలిదానమైనటువంటి నగరము మన హైదరాబాద్ నగరము, తెలంగాణ రాష్ట్ర రాజధాని. అదేవిధంగా నక్సలైట్లకు వ్యతిరేకంగా అనేక మంది విద్యార్థి పరిషత్ కార్యకర్తలు కానీ, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ, కిసాన్ సంఘ్ కార్యకర్తలు కానీ ఇదే తెలంగాణ రాష్ట్రంలో బలిదానమైనటువంటి చరిత్ర మనం చూస్తూ ఉన్నాము. ఈరోజు వాళ్ళందరికీ కూడా నివాళులు అర్పించాల్సినటువంటి బాధ్యత ఉన్నది. అందరికీ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ తరఫున ఈ జెండా కోసం, ఈ దేశం కోసం, ఈ జాతీయ భావజాల సిద్ధాంతం కోసం బలిదానమైనటువంటి అమరవీరులకు, పార్టీ పెద్దలకు ఈరోజు నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఆ రోజు పార్టీ ప్రారంభించినప్పుడు వి రామారావు గారు నేతృత్వంలో ఏ రకంగా అనేక మంది కార్యకర్తలను వారు నిర్మాణం చేయడం జరిగింది. ఈ సందర్భంగా వి రామారావు గారికి రాష్ట్ర అధ్యక్షులు కూడా పనిచేశారు. వారికి కూడా ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తా ఉన్నాను. ముఖ్యంగా అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో మరి ఉత్తమమైనటువంటి విలువల కోసం, నైతిక విలువల కోసం పాటుపడాలని వారు పిలుపునివ్వడం జరిగింది. పిలుపునివ్వడం కాదు, వారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పార్లమెంటులో కాన్ఫిడెన్స్ మోషన్ వచ్చినప్పుడు ఒక్క ఓటు తగ్గితే ఏ మాత్రం ఆలోచన చేయకుండా అనేక మంది పార్లమెంట్ సభ్యులు మద్దతు ఇవ్వడానికి ముందుకు వచ్చినప్పుడు కూడా మద్దతు నిరాకరిస్తూ ఒక్క ఓటుతో ప్రధానమంత్రి పదవిని, కేంద్ర ప్రభుత్వాన్ని వదులుకున్నటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీది. నైతిక విలువల కోసం, ఉత్తమ విలువల కోసం పనిచేసేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ.
గతంలో ఈ యొక్క దేశంలో నెహ్రూ కుటుంబం ఒక్కటే సమర్థత కలిగినటువంటి దేశం ఇది, వాళ్ళు మాత్రమే దేశాన్ని పరిపాలించేటువంటి శక్తి యుక్తి ఉంది అనేటువంటి ఆలోచనతో ఆ రోజు మరి ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో నెహ్రూ కుటుంబమే కాదు, భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి సాధారణ కార్యకర్త కూడా ఈ దేశంలో రైల్వే స్టేషన్లో టీ అమ్ముకున్నటువంటి ఒక వ్యక్తి కొడుకు కూడా నెహ్రూ కుటుంబం కంటే సమర్థవంతంగా ఈ దేశాన్ని పరిపాలిస్తానని పరిపాలిస్తాడని చెప్పి నిరూపించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ అని సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకే ఈరోజు దేశంలో జవహర్లాల్ నెహ్రూ తర్వాత అత్యధిక సమయం పరిపాలించినటువంటి వరుసగా ఎవరు అంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. అందుకే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏ రకంగా అన్ని రంగాలలో దేశం ముందుకెళ్తా ఉంది, దేశ గౌరవాన్ని ప్రపంచంలో వినియోగింపచేస్తా ఉన్నాం. ఒక పేదవాడింట్లో టాయిలెట్ నిర్మాణం నుంచి మొదలు పెడితే చంద్రమండలంలో చంద్రయాన్ వరకు కూడా విజయవంతంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము వరుసగా అనేక విజయాలు, అది ఆర్టికల్ త్రీ సెవెంటీ కావచ్చు, రామ జన్మభూమి కావచ్చు, త్రిపుల్ తలాక్ కావచ్చు, జాతీయ రహదారులు కావచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీ కావచ్చు, ఆర్థిక సంస్కరణలు కావచ్చు, విదేశీ దౌత్య నీతి కావచ్చు, అనేక రకాలుగా భారతదేశము నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఏ రకంగా ముందుకెళ్తుందో మనం చూస్తా ఉన్నాం. నా భూతో నా భవిష్యత్ అనే విధంగా ఈరోజు దేశాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. పది సంవత్సరాలైంది, పదిన్నర సంవత్సరాలు పూర్తి కావస్తుంది. ఒక్క అవినీతి కుంభకోణం లేకుండా, ఒక్క రూపాయి ఆరోపణ లేకుండా ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానీ, ప్రధానమంత్రి కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ ఏ ఒక్కరు కూడా ఆరోపణ చేసే పరిస్థితి లేకుండా నీతి నిజాయితీతో సమర్థవంతమైనటువంటి పరిపాలన ఈ దేశానికి అందిస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. అదేవిధంగా తెలంగాణలో కూడా నలభై ఐదు సంవత్సరాల తర్వాత ఈరోజు భారతీయ జనతా పార్టీకి అవకాశం రాబోతుంది. ఈ రాష్ట్రంలో అనేక సంవత్సరాలు congress పార్టీ పరిపాలించింది, అనేక కొన్ని సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ పరిపాలించింది, మళ్ళీ congress పార్టీ అధికారంలోకి వచ్చింది. టీఆర్ఎస్ పార్టీ ఏర్పడిన తర్వాత పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ పరిపాలించింది, ఇప్పుడు congress పార్టీ పరిపాలిస్తుంది. కానీ తెలంగాణ ప్రజల ఆకాంక్షలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు సంబంధించినటువంటి న్యాయసమ్మతమైనటువంటి సమస్యలు కానీ ఈ పార్టీలు మరి పరిష్కారం చేయడంలో విఫలం పొందారు. అందుకే ఈరోజు తెలంగాణ ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ ఉన్నారు.
ఇంతకుముందు పెద్దలు డాక్టర్ లక్ష్మణ్ గారు చెప్పినట్టు పార్లమెంట్ ఎన్నికల్లో కానీ డెబ్బై ఏడు లక్షల మంది ప్రజలు పోలింగ్ బూత్కి వెళ్ళినటువంటి వాళ్ళు డెబ్బై ఏడు లక్షల మంది భారతీయ జనతా పార్టీకి అండగా నిలబడ్డారు. ఇటీవల జరిగినటువంటి శాసన మండలి ఎన్నికల్లో రెండు స్థానాల్లో విజయం సాధించడం జరిగింది. రేపు జరిగేటువంటి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు కానీ, స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీని గెలిపించడం కోసం, ఆదరించడం కోసం తెలంగాణ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా, ఏ ఊరికి వెళ్ళినా, ఏ యువకుడిని అడిగినా, ఏ ఐఏఎస్ ఆఫీసర్ కలిసినా, ఏ ఐపీఎస్ ఆఫీసర్ కలిసినా, ఏ పత్రికా జర్నలిస్ట్ని కలిసినా, ఏ సంపాదకుడిని కలిసినా, ఏ రాజకీయ పార్టీని కలిసినా ఒకటే మాట, తెలంగాణలో వచ్చేది భారతీయ జనతా పార్టీ అని మనం చేస్తా ఉన్నాం. ఆ రకంగా అన్ని వర్గాల ప్రజలు కూడా ఈరోజు బీజేపీ అధికారంలో రావాలని తెలంగాణలో కోరుకుంటున్నారు. పార్టీ స్థాపన దినోత్సవ సందర్భంగా నలభై ఐదు లక్షల మంది సాధారణ సభ్యులు ఎవరైతే ఈ పార్టీలో చేరారో వాళ్ళందరినీ కోరుతా ఉన్నాను, వచ్చే శాసనసభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో రావడం కోసం అహోరాత్రులు కృషి చేస్తూ ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి congress పార్టీ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా, ప్రజలకు ఇచ్చినటువంటి హామీల అమలులో వైఫల్యాలకు వ్యతిరేకంగా పార్టీ కార్యకర్త కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క స్ఫూర్తితో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, జగత్ ప్రకాష్ నడ్డా గారి నాయకత్వంలో నిరంతరమైనటువంటి పోరాటాలు కొనసాగిస్తూ ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుండాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.